ప్రస్తుతం భూముల ధరలు మండిపోతూనే మనం చూసుకోవచ్చు. మారుమూల ప్రాంతాల్లో అయినా కూడా ఎకరా భూమి అయితే ఇరవై లక్షల నుంచి ముప్పై లక్షలు పలుకుతుంది. కానీ ఇరవై ఒకటి పాయింట్ ఒకటి ఆరు ఎకరాల భూమిని అయితే కేవలం తొంభై తొమ్మిది పైసలకి ఒక ఐటీ కంపెనీకి అయితే కేటాయించారు. ఈ నిర్ణయం అయితే సంచలనంగా మారింది. ఏపీ ప్రభుత్వం అయితే టాటా కన్సల్టెన్సీ సర్వీస్కి అయితే విశాఖపట్నంలో ఇరవై ఒకటి పాయింట్ ఒకటి ఆరు ఎకరాలను కేవలం తొంభై తొమ్మిది పైసలకే కేటాయించింది. ఇందుకు సంబంధించి కూడా ఒక నిర్ణయం అయితే తీసుకుంది. అయితే ఈ నిర్ణయం పట్ల అందరూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఇరవై ఒకటి పాయింట్ ఒకటి ఆరు ఎకరాలు అది విశాఖపట్నంలో కేవలం తొంభై తొమ్మిది పైసలకే కేటాయించడం ఏంటని చెప్పేసి కూడా చాలామంది ప్రశ్నిస్తున్నారు. అయితే ఐటీ పరిశ్రమ అభివృద్ధి కోసమే ఇలా చేసామని చెప్పేసి కూడా ప్రభుత్వం చెప్తుంది. మనం చూసుకోవచ్చు, గతంలో అంటే ప్రస్తుత ప్రధానిగా ఉన్న నరేంద్ర మోడీ అయితే గతంలో గుజరాత్ సీఎంగా ఉన్నారు. అప్పుడు సీఎంగా ఉన్న సందర్భంలో అయితే టాటా మోటార్స్కు తొంభై తొమ్మిది పైసలకే భూమిని కేటాయించడం జరిగింది. దీంతో అక్కడ టాటా మోటార్స్ అయితే పరిశ్రమ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత గుజరాత్లో అయితే ఆటోమొబైల్ పరిశ్రమ అయితే వేగంగా అభివృద్ధి చెందింది. సో ఆ విధానాన్ని కూడా ఏపీ ప్రభుత్వం అవలంబిస్తుందని చెప్పేసి కూడా అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు చెప్తున్నారు. అయితే విశాఖపట్నంలో టీసీఎస్ పెట్టుబడి పెట్టడం ద్వారా విశాఖపట్నాన్ని ఐటీ హబ్గా మార్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా టీడీపీ నాయకులు చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, టీసీఎస్ కంపెనీ అయితే విశాఖపట్నంలో పంతొమ్మిది వందల డెబ్బై కోట్ల పెట్టుబడి పెట్టనుంది. దీని ద్వారా పది కో పదివేల ఉద్యోగాలు కూడా లభిస్తాయని చెప్పేసి కూడా కంపెనీ ప్రతినిధులు చెప్పడం జరుగుతుంది. అయితే ఎందుకు ఇంత తక్కువ ధరకి భూములు కేటాయించారని చెప్పేసి అయితే ప్రస్తుతం చర్చ కొనసాగుతుంది. అయితే ప్రభుత్వం ఏం చెప్తుందంటే మనం పరిశ్రమలు తీసుకురావడం ద్వారానే అభివృద్ధి చెందుతామని చెప్పేసి కూడా నాయకులు చెప్తున్నారు. ఆ పరిశ్రమలు వచ్చిన తర్వాత అక్కడ ఉపాధి జరుగుతుంది, ఉపాధి లభిస్తుంది. ఉపాధి లభించడం ద్వారా అనేక మంది లబ్ధి పొందుతారు. ఆ తర్వాత రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతుందని చెప్పేసి కూడా నాయకులు చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, ఐటీ శాఖ మంత్రి లోకేష్ అయితే గత ఏడాది అక్టోబర్లో ముంబై వెళ్ళారు. ముంబై వెళ్ళిన సందర్భంగా అయితే టీసీఎస్ ప్రతినిధులతో అయితే సమావేశమయ్యారు. తమ రాష్ట్రంలో పెట్టుబడి పెట్టాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా లోకేష్ వారిని కోరారు. ఇందులో భాగంగానైతే తొంభై తొమ్మిది పైసలకి ఇరవై ఒకటి పాయింట్ ఒకటి ఆరు ఎకరాలను కేటాయించినట్లయితే తెలుస్తుంది. ఇది మంచి నిర్ణయం అని చెప్పేసి కూడా వీళ్ళు చెప్తుంటే ఇంత తక్కువ డబ్బుకి ఎంత అంత విలువైన భూములను ఎలా కేటాయిస్తారని చెప్పేసి కూడా కొందరు ప్రశ్నిస్తున్నారు. అయితే ఉపాధి లభించడం ద్వారానే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చెప్పేసి కూడా ప్రభుత్వం చెప్తుంది. మనం చూసుకోవచ్చు, గతంలో చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడైతే ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్కి అయితే అనేక ఐటీ పరిశ్రమలు తీసుకొచ్చారు. అంటే తీసుకురావడం ద్వారా ప్రస్తుతం హైదరాబాద్ అనేది ఒక ఐటీ హబ్గా మారింది. ఇలానే విశాఖపట్నాన్ని కూడా ఐటీ హబ్గా తయారు చేయడానికే ఈ విధానాన్ని అవలంబిస్తున్నట్లయితే ప్రభుత్వం చెబుతుంది.